శ్రీమాత్రే నమః. భగవద్బంధులు కూడా నమస్సమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. ఈరోజు చెప్ప విషయం ఏంటంటే, అక్షయ తృతీయ రోజు ఏ విధంగా మనం పూజా కార్యక్రమం జరిపిస్తే కనుక లక్ష్మీ కటాక్షం దక్కుతుందో చెప్పుచూ ఉన్నాను. పరమ పవిత్రమైన మాసం వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసం నాడు ఏ రోజునైనా సరే పవిత్రమైన రోజే. అందులో అక్షయ తృతీయ చాలా చాలా ప్రత్యేకమైంది. ఈ అక్షయ తృతీయ రోజు ఏం చేయాలంటే కనుక లక్ష్మీదేవికి పూజ జరిపించాలి. ఎలా జరిపించాలి లక్ష్మీదేవి పూజ అంటే కనుక, ప్రాతకాలం లేచి గృహమంతా శుభ్రపరచుకొని తలస్నానం చేసి, తలస్నానం చేసేటప్పుడు తా నీళ్ళల్లో కొద్దిగా పసుపు దొడ్డుప్పు వేసి స్నానం చేయండి. కళ్ళుప్పు ఉంది కదా, కొద్దిగా వేసి తలస్నానం చేసుకోండి. అంతేకాకుండా పూజా మందిరం అంతా కూడా నీట్గా శుభ్రపరచుకొని లక్ష్మీదేవి పూజ జరిపించండి. మీ శక్త్యానుసారంగా పూజా కార్యక్రమం జరిపించండి. అందులో పెట్టవలసిన ద్రవ్యాలు ఏంటంటే కనుక ఆ అమ్మవారికి ఇష్టమైనవి మల్లె పువ్వులు, కనకాంబరాలు, తామర పువ్వులు, గన్నేరు పువ్వులైనా సరే ఆ అమ్మవారిని నీట్గా అలంకరించుకొని అష్టోత్తరం చేయొచ్చు. ఎలా పూజ జరిపిస్తే లక్ష్మీ కటాక్షం దక్కుతుంది అంటే కనుక పదకొండు గోమత చక్రాలు, పదకొండు లక్ష్మీ గవ్వలు, పదకొండు పసుపు పసుపు కొమ్ములు, పదకొండు ఎర్ర గురిగింజలు, పదకొండు రూపాయి చిక్కలు, ఏకాక్షరి నారికేళ్ళము, ఈ ద్రవ్యాలు పెట్టి ఆ అమ్మవారి దగ్గర ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకోండి. తీసుకొని ఆ ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ నీట్గా పసుపు రాయండి. పసుపు రాసి మొత్తం నీళ్ళతో రెడీ చేసి పసుపు రాసి అందులో ముగ్గు వేయండి. ముగ్గు వేసి గుప్పెడు గుప్పెడు లెక్క పదకొండు పదకొండు ద్రవ్యాలు నీట్గా పెట్టండి అమ్మవారి ఎదుట. పెట్టేసి ఆ అమ్మవారి చిత్రపటం దగ్గర ఆవు నెయ్యితోని మూడు ఒత్తులు వేసి మూడు దీపాలు వెలిగించండి. ఒకటే ప్రమిదలో మూడు ఒత్తులు మూడు దీపాలు ఆవు నెయ్యితో మాత్రం వెలిగించాలి. ఆవు నెయ్యితోని దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ సహస్రనామాలు కానీ అవకాశం బట్టి కనకధార స్తోత్రమైనా సరే చదవండి. చదివి ఆ అమ్మవారికి పాలతో చేసిన పరమన్నాన్ని నివేదించండి. పాయసం పెట్టండి అమ్మవారికి. ఒకవేళ పాయసం కుదరక రవ్వ కేసైనా సరే, అది కుదిరినప్పుడు బయట దొరికే పేడాలు కానీ లడ్లు కానీ నివేదించండి. నివేదించిన తర్వాత ఆ స్త్రీలు మాత్రం తెలుసా, అవకాశం ఉన్నవారు రేపు ఉపవసిస్తే చాలా శ్రేయస్కరము. ఒకవేళ కనుక ఉపవాసం కుదరకుండా కనుక మామూలు పూజ కార్యక్రమం జరిపించండి. సాయంకాలం వరకు ఆ అమ్మవారిది ఏదైనా సరే కీర్తనలు కానీ భజనలు కానీ భక్తి కానీ ఏవైనా సరే దేవుళ్ళ గురించి వినండి. లేదంటే జాబ్కి వెళ్ళేవారు ఉంటే కనుక జాబ్కి వెళ్ళిపోండి. సాయంకాలం పూట మళ్ళీ కూడా దీపారాధన చెయ్యండి. చేసి ఆ అమ్మవారికి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు నమస్కరించుకోవాలి. ఏమంటే కనుక సాయంకాలం పూట అంటే ఆరు తర్వాత పది పది పదిన్నర లోపు ఎప్పుడైనా సరే మీరు జాబ్ పర్పస్ ముగించుకొని వచ్చినా సరే ఆ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఏమైనా మొక్కాలంటే కనుక జగదాంబిక జగన్మాత అమ్మ లక్ష్మి నా గృహమందు స్థిరస్థాయిగా ఉండు అని నమస్కరించుకొని గుమ్మాల దగ్గర దీపం పెట్టాలి. గుమ్మాల దగ్గర ఏ నూనెతో దీపం పెట్టాలంటే ఇంకా కొబ్బరి నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఆముదం నూనెతో కానీ గుమ్మం బయట దీపాన్ని చేయాలి. చేసి రెండు అగరబత్తులు వెలిగించి తులసి కోట రెండు కూడా దీపం పెట్టచ్చు. గడపకు కూడా ఆ అమ్మవారికి నమస్కరించుకొని ఆ అమ్మవారి పాదాలు గడప ముంగల వేయండి. ఎప్పుడు సాయంకాలం పూట, సాయంకాలం నుంచి రాత్రికాలం వరకు అవకాశం బట్టి చేయండి. ఇలా చేసి చేసి అవన్నీ మూట కట్టి ఒక బియ్యం డబ్బాలో కిలంబావు బియ్యం కానీ ఐదు కిలోల బియ్యం కానీ పోసి ఆ డబ్బాలో ఈ ఎర్ర ఈ పదార్థాలు సామాగ్రి అన్నీ కూడా వేసి ఒక మూట కట్టి ఆ ద్రవ్యాలన్నీ అందులో పెట్టండి. ఎందుకంటే కనుక ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉంటుంది గృహం నందు. ఖచ్చితంగా ఎదుగుదల ఉంటుంది. ఆ బియ్యం మీరు ప్రతినిత్యం వాడే దాంట్లో వాడుకోవచ్చు, లేకుండా అక్కడనే పెట్టినా పర్లేదు. ప్రతి ఒక్కరు కూడా ఆ అమ్మవారి కృప మీ అందరిపై ఉండాలని మనసా వాచా కర్మణ ధ్యానిస్తూ ఉన్నాను. ఒకవేళ కనుక అవకాశం ఉంది ఏమైనా మంత్రం మంత్రం చదువుతామంటే కనుక డిస్క్రిప్షన్లో మంత్రం పెడతాను, ఆ మంత్రం కూడా పఠించండి. మీ అవకాశం బట్టి ఆ అమ్మవారికి అన్ని విధాలుగా కైంకర్యాలు జరిపించండి. తులసి మాల కూడా ఆ అమ్మవారికి సమర్పించవచ్చు. రేపు ప్రతి ఆలయం నుండి కూడా దర్శించుకున్న చాలా శ్రేయస్కరం. ఈ ఆలయమే కాదు, ఏ ఆలయానికి వెళ్ళినా సరే బ్రాహ్మణుడు దానం ఇచ్చిరండి. అవకాశం బట్టి ఏమి కుదిరినప్పుడు ఒక రెండు మామిడి పళ్ళైనా సరే దానం ఇవ్వండి. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు